హాయ్ గైస్, అందరికీ భోగి శుభాకాంక్షలు అండి. మేము సంక్రాంతి పిండి వంటలని నిన్న చేసేసినామండి. ఆ వీడియో ఇప్పుడు అప్లోడ్ చేస్తాను. ఫస్ట్ లడ్డూలు చేసుకుంటామండి. లడ్డూలు చేసుకొని ఐదు రకాల పిండి వంటలు చేసేసుకున్నాము. లడ్డూలకు అని చెప్పేసి ఒక పెద్ద కప్పుతో పెద్ద కప్పు నిండా తీసుకున్నాము శనగపిండి. దాన్ని కలిపేసుకుంటాము. ఇలా కలిపేసుకొని మొత్తము జారుడు విధంగా కలుపుకోవాలండి. కలిపేసుకొని ఇంకా ఆయిల్లో వేసేసుకోవడమే. మా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు రిలేటివ్స్కు షేర్ చేయండి. మీ భోగి పండగ ఎలా జరిగిందో కామెంట్ చేసేయండి. మా పిండి వంటలు ఎలా ఉన్నాయో అది కూడా కామెంట్ పెట్టేసేయండి. చూడండి, భోగి ఈరోజు బాగానే జరిగిందండి. మేమైతే బాగానే చేసుకున్నాము. బొక్కల గిన్నెలతో వేసేసుకున్నాము. ఇలా జారుడు విధంగా వేసేసుకొని బొక్కల గిన్నెతో ఇలా కారాలకని వేసేసుకున్నాము, లడ్డూల కారాలకని చెప్పేసి. ఇంకా వేసేసి అవి మరీ కాగాల్సిన పని ఏం లేదు కాబట్టి తొందరగానే తీసేసుకోవాలి. తీసేసుకొని ఇంకా చూడండి, అన్నీ ఇలా తీసి ఒక గిన్నెలో వేసి పెట్టుకోవాలండి. మొత్తం ఇలాగే కారాలన్నీ కాల్చేసుకోవాలి. లడ్డూల కారాలన్నీ కాల్చేసుకోవాలి. ఇలాగే అన్నీ అమ్మ కాలుస్తుంది లడ్డూలు. అమ్మకు బాగా వస్తాయి పిండి వంటలు. అమ్మ స్టైల్లో ఇది. ఈ పిండి వంటలు అనేది చాలా హెవీ పని అండి. పండగ వచ్చే కనుక ఇవన్నీ చేసుకోవాలి. పండక్కే కదా అన్నీ చేసుకునేది. అందులో సంక్రాంతి అంటే మెయిన్ కాబట్టి మాకైతే మా సైడ్ అయితే మెయిన్ ప్రతి ఒక్కరూ చేసుకుంటారు ఈ పిండి వంటలు అనేటివి. చాలా బాగా జరుగుతుంది ఈ పండగ, అందరూ బాగా చేసుకుంటారు. చూడండి, ఇంకా కారాలు అయిపోవచ్చినాయి. అయిపోవచ్చి ఇంకా చక్కెర ఒకటికి మూడు వేసుకోవాలండి. చక్కెర ఒక కప్పు శనగపిండి అయితే మూడు కప్పులు చక్కెర వేసేసుకోవాలి. చక్కెర వేసేసుకొని కొద్దిగా నీళ్ళు వేసేసుకొని ఇంకా పాకం పట్టేసుకోవాలి కాబట్టి పాకానికని వేసేసుకుంటుంది. ఈ చక్కెర అంతా బాగా కరగాలి కాబట్టి ఈ లోపు అది కరిగేలోపు అని కొంచెమంతా నెయ్యి వేసేసుకొని జీడిపప్పులు వేయించుకొని ఇంకా పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. దోరగా వేయించి పక్కన పెట్టేసుకుంటే కనుక చూడండి బాగా వేగిపోయినాయి జీడిపప్పులు. ఇంకా చక్కెర కూడా కరిగిపోయింది. తీగ పాకము వచ్చేటట్టు వేసుకుంటే సరిపోద్దండి. చూడండి, ఇలా ఇలా తీగ పాకం వస్తే సరిపోద్ది. బాగా చిక్కటి తీగ పాకం వస్తే సరిపోద్ది. మీకు ఐడియా రావాలంటే గరిటెతో వేసేటప్పుడు లాస్ట్లో బాగా తీగలాగా సాగుతుంది కదా, అలా వేసేసుకోండి సరిపోతుంది.
ఇంకా దాంట్లో ఆ సిరప్లో ఇంకా మొత్తము ముందుగా కారాలు కాల్చుకొని ఉన్నాం కదా, అవన్నీ వేసేసుకోవాలి. కొంచెం అంత యాలకల పొడి కూడా వేసేసి ఇంకా ఇవి వేయించుకున్న జీడిపప్పులు కూడా వేసేసుకొని బాగా కలబెట్టేసుకొని ఇంకా లడ్డూల మాదిరిగా చుట్టేసుకోవడమేనండి. లడ్డూలు చాలా బాగా వచ్చినాయి, బాగున్నాయి. చూడండి, మొత్తము ఇలా కలుపుకున్న తర్వాత ఇంకా చుట్టుకోవడమే. చల్లారిన తర్వాత, మరీ ఎక్కువ చల్లారకూడదు, కొంచెము గోరువెచ్చగా ఉన్నప్పుడే చుట్టుకుంటే కనుక సరిపోద్దండి. బాగా కలబెట్టేసుకోవాలి. చక్కెర అంతా బాగా తగలాలి కదా కారాలకు అంతటికి. ఇలా మొత్తం కలబెట్టేసుకొని అది సంగటి గెలుకునే దాంతో కలబెట్టేసింది అమ్మ. చూడండి, ఇలా లడ్డూలు చుట్టుకుంటే కనుక చాలా బాగుంటాయి. ఇలా బాగా కారుతూ ఉండాలి నెయ్యి నూనె అనేది. చూడండి ఎంత బాగా వచ్చినాయో, కలర్ఫుల్గా వచ్చినాయి లడ్డూలు అనేటివి. ఇంకా తర్వాత నేను రిబ్బన్ కారాలు చేసేసుకున్నా. కలబెట్టుకుంటా ముద్దలు కట్టేసుకోవాలి, సరిపోతుంది. మా వదినే కడుతుంది లడ్డూలు. అన్నీ ఇలాగే కట్టుకొని రేపు నిండు పండుగ మకర సంక్రాంతి. రేపు అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ముందుగా అన్నీ ఇలాగే కట్టుకొని ఇంకా పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇంకా కార్యాలకు నేను రిబ్బన్ కార్యాలు చేసుకుందామని చెప్పేసి ఇంకా పిండి వేసేసుకుంటాండా. దానికని చెప్పేసి ఒక మూడు కప్పులమైన బియ్యం పిండి వేసేసుకున్నానండి. ఒక కప్పు పప్పులు వేసేసుకొని మిక్సీ పట్టేసుకున్నా. ఏమన్నా ఉంటాయని జల్లి పోసుకోవాలా, నేనైతే పోయలేదు ఏం లేదని. ఒక కప్పు శనగపిండి, ఒక కప్పు పప్పుల పొడి రెండు వేసేసి కొంచెం అంత సాల్ట్, కొద్దిగా సాల్ట్ వేసేసుకున్నా. పసుపు, ఉప్పు, కారం పొడి, కొద్దిగా సోలా పొడి, తర్వాత కొన్ని నువ్వులు వేసేసుకున్నా నేను. నువ్వులు కొంచెం అంత జీలకర్ర దంచుకొని వేసేసుకోండి. జీలకర్ర అలాగే వేసేస్తే కనుక ఈ రిబ్బన్లు అనేటివి విరిగిపోతాయి. మళ్ళీ కొద్దిగా జీలకర్ర, ఇష్టం లేకపోతే వేసుకోకుండా ఏం కాదు. నువ్వులు వేసేసుకున్న తర్వాత కొంచెం అంత జీలకర్ర కూడా దంచి వేసేసుకొని బాగా వేడి వేడి నెయ్యి దాంట్లో పోసుకోండి. ఆ క్లిప్పు మాది మిస్ అయ్యింది. ఇంకా కొన్ని కొన్ని నీళ్ళు యాడ్ చేసుకుంటా కలిపేసుకోవాలి. ఇది రిబ్బన్ కార్యాలకు ఇలా ఉంటుంది దానిది. ఇంకా దాంట్లో పెట్టేసుకొని కార్యాల చిట్లు దాంట్లో ఇంకా చూడండి, ఇలా వేసేసుకుంటే అన్నీ సరిపోతుందండి. చాలా బాగా వచ్చినాయి ఇవి రిబ్బన్ కార్యాలు అనేటివి బాగున్నాయండి. టేస్ట్ కూడా ఆ నువ్వులు అనేటివి కాలిన తర్వాత తింటా ఉంటే తగులుతూ ఉంటే మధ్య మధ్యలో చాలా టేస్టీగా ఉన్నాయి రిబ్బన్ కార్యాలు. రిబ్బన్ పకోడీ చాలా బాగా వచ్చినాయి నాకైతే కనుక. ఎంత బాగా వచ్చినాయో చూడండి. ఇలాగే అన్నీ వేసుకొని ముందు ఒక పక్క కాల్చి కాలిన తర్వాత ఇంకో పక్కకు టర్న్ తిప్పుకొని ఆ పక్క కూడా కాల్చుకొని తీసేసుకోవాలి. ఇంకా తర్వాత నేను అత్రాసులు చేసేసుకున్నా. అన్నీ ఇలాగే కాల్చి ఇంకా పక్కన పెట్టేసిన. పక్కన పెట్టేసుకొని ఇంకా అత్రాసులు కానీ బెల్లం కరగబెట్టుకుంటాండా. చూడండి, ఒక కేజీ బియ్యం పిండికి కేజీ కన్నా కొంచెం తక్కువ బెల్లం వేసేసుకొని బెల్లం బాగా కరగబెట్టుకొని వడగట్టుకుంటాము. వడగట్టుకొని ఇంకా పాకానికి ప్రిపేర్ చేసుకోవాలండి. చూడండి, ఇలా పాకం అయిన తర్వాత ముద్దపాకం పట్టుకుంటే కనుక సరిపోతుంది. దాంట్లో ఇలా ముద్దకు వచ్చే కనుక అత్రాసలు పాకం అయినట్టు, జల్లులా కరిగిపోతే కానట్టు ఇలా ముద్దకు వచ్చింది కాబట్టి ఇంకా పిండి అంతా పోసేసుకొని దాంట్లోనే కొంచెం అంత కొబ్బరి, కొద్దిగా యాలకుల పొడి, కొన్ని నువ్వులు యాడ్ చేసుకొని బాగా కలబెట్టేసుకుంది అమ్మ. కలబెడుతుంది, పైనుంచి పిండి వదిన పోసేస్తుంది. ఇంకా అంతా కలబెట్టుకొని ఇంకా తర్వాత కాల్చుకున్నాము. ఇది ఒక కొబ్బరి కొంచెము, ఇంకా నువ్వులు కొన్ని వేసేసుకొని కొద్దిగా నెయ్యి కూడా దాంట్లోనే వేసేసుకున్నామండి. బాగుంటుందని చెప్పేసి ఇలా కలబెట్టుకుంటే బాగుంటుంది. నెయ్యి కూడా వేసేసి బాగొచ్చింది పాకము, అత్రాసల పాకం కూడా ఈసారి పండగకు. అమ్మ పట్టి పెట్టి నాకు కూడా కొంచెం పంపిస్తే నేను చేసేసుకున్నా. ఇలా నెయ్యి పైన వేసుకుంటే సరిపోతుంది. ఇంకా తర్వాత నేను ఇంటి దగ్గరకు వచ్చిన తర్వాత ఇంకా పాకం తీసి కాల్చేసుకున్న అత్రాసులు ప్రెస్తో ఒత్తుకొని అన్నీ ఉండలు ఉండలు చేసేసుకొని ప్రెస్తో ఒత్తేసి వేసేసుకున్నానండి. చూడండి, ఇలా వచ్చినాయి అత్రాసలు.
బాగానే వచ్చినాయి. ఇంకా తర్వాత నేను ఇంకా కజ్జికాయలు కాల్చుకునేదానికని చెప్పేసి సుమారుగా ఒక కప్పు నిండా ఆయిల్ వేసేసుకున్న. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న జీడిపప్పులు వేయించుకొని పక్కన పెట్టేసుకున్న. పక్కన పెట్టేసుకొని ఒక పెద్ద కప్పు నిండా రవ్వ వేసేసుకొని దోరగా వేయించుకోవాలి కజ్జికాయలకు. రవ్వ కజ్జికాయలు అండి, నేను రవ్వ కజ్జికాయలు చేసుకునేదానికి అని చెప్పేసి చూడండి ఇలా పోసేసి బాగా దోరగా వేయించుకోవాలి. ఈ రవ్వ అంతా బాగా వేగి స్మెల్ వస్తుంది బాగా, ఆ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలాగే సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. మరి ఫుల్ ఫ్లేము అటైతే కనుక రవ్వ మాడిపోతే బాగుండదు. దాంట్లోనే ఒక కప్పు రవ్వ అన్నే కదా, ఒక కప్పు చక్కెర వేసేసుకున్నా. చక్కెర వేసేసుకొని దాన్ని కూడా అంతా బాగా కలబెట్టేసిన. కలబెట్టేసి కొంచెం అంతా యాలకుల పొడి వేసేసిన. ఒక ఒక చిన్న గిన్నె నిండా కొబ్బరి తురుము బట్టి వేసేసుకున్న. ఒక గిన్నె అంతా తురుము పట్టినానండి. అది కూడా బాగా కలబెట్టేసి ఇంకా చక్కెర కరగదు కదా పూర్తిగా అని చెప్పేసి కొన్ని వేడి నీళ్ళు పోసిన, కొన్నేనండి, ఎక్కువ పోయలేదు. కొన్ని వేడి నీళ్ళు పోసి బాగా కలబెట్టేసుకున్నా. బాగా కలబెట్టేసుకొని చక్కెర అంతా కరిగిపోయేంత వరకు కరిగించుకోవాలి. చూడండి ఇలా అయింది. ఇంకా బాగా అడిగి చక్కెర అంతా కరిగిపోయింది. కరిగిపోయింటే ఇంకా దించి పక్కన పెట్టేసుకున్నా. అది ఆరిపోతుందండి. ఆరిపోతే బాగా వచ్చేస్తుంది అని చెప్పేసి ఇంకా దాంట్లోనే వేయించిన జీడిపప్పులు వేసేసి పక్కన పెట్టేసుకున్నా. బాగా అంతా కలిపేసి ఇంకా పక్కన పెట్టేసి ఆ కప్పుతోనే నేను శనగ మైదా పిండి తీసుకున్నా. మైదా పిండి దాంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్లమైన శనగపిండి కూడా వేసేసి కొద్దిగా ఒక చిన్న చిటికెడుమైన ఉప్పు వేసేసి బాగా కలబెట్టేసి బాగా కలుపుకున్న నీళ్ళు యాడ్ చేసుకొని ఇంకా పిండి వేసుకొని చూడండి ఇలా చిన్న చిన్న ఉండలు చేసేసి ఇంకా కజ్జికాయలు చేసుకునేదానికని రేకులు చేసుకుంటానా. మరీ పతలాగా కాకుండా మరీ మందంగా కాకుండా మీడియంగా రేకులు ఒత్తుకోవాలండి. ఇలా రేకులన్నీ రుద్దుకున్న తర్వాత ఇంకా నా దగ్గర కజ్జికాయల ప్రెస్ ఉన్నింది, దాంట్లో పెట్టేసి ఇంకా అటు సైడు ఇటు సైడు బాగా నిండుగా పోయాలి ఈ రవ్వ అనేది. చూడండి ఇది బాగా తేమంతా ఆరిపోయింది. ఆరిపోయేంత వరకు ఉన్నించుకోవాలి మనము పక్కన. ఇదంతా ఆరిపోయిన తర్వాత ఇంకా చుట్టూ నీళ్ళ తేమ చేయాలా. నీళ్ళ తేమ చేసి ఇలా ఒత్తేసుకుంటే కనుక కజ్జికాయలు అనేటివి బాగా వస్తాయి. చాలా బాగా వచ్చినాయి చూడండి. ఇంకా పక్కదంతా తీసేసుకోవాలి. ఇంకా కజ్జికాయ తీసిన నేను బయటికి బాగా వచ్చింది. అన్నీ ఇలాగే ఒత్తేసుకొని పక్కన పెట్టేసుకున్నా నేను. పక్కన పెట్టేసుకొని ఇంకా ఆయిలు కాగుతానిందిగా పెట్టిన మంట పెట్టిన ఆయిల్ కింద ఇంకా ఆయిల్ కాలుతుంది అని చెప్పేసి ఇంకా అన్నీ ఇలాగే చేసుకొని ముందే పక్కన పెట్టుకున్నానండి. అన్నీ ఒకేసారి కాల్చుకుంటే సరిపోతుంది అని చెప్పేసి నాలుగు నాలుగు ఏడా కష్టమవుతుందని అన్నీ ఇలా చేసి ఒక ప్లేట్లో పెట్టేసుకొని రెండు ప్లేట్లకు అయినాయి. ఇంకా పక్కన పెట్టుకొని ఇంకా అన్నీ కాల్చేసుకున్న కజ్జికాయలు కూడా బాగా వచ్చినాయి. కజ్జికాయలు కూడా చాలా బాగా ఇలా గట్టిగా ఒత్తేసుకుంటే కనుక సరిపోద్ది. చూడండి ఎంత బాగా వచ్చినాయో కజ్జికాయలు అనేటివి. చూడండి, ఇలా వచ్చిన తర్వాత ఇంకా ఆయిల్లో వేసేసుకున్నా అన్నీ. ఇంకా ఒక వాయికు ఐదే వేసిందండి నేను. ఐదే వేసి ముందు ఒక పక్క కాల్చి మళ్ళీ ఇంకొక పక్కకు టర్న్ తిప్పుకొని ఆ పక్క కూడా కాలిన తర్వాత ఇంకా తీసి పక్కన పెట్టేసుకున్నా. అన్నీ ఇలాగే కాల్చేసుకున్నా. మొత్తము కజ్జికాయలన్నీ బాగా వచ్చినాయి కజ్జికాయలు కూడా. ఇవన్నీ చేసేసరికి నిన్న హెవీ పని అయిందండి. ఇవన్నీ చాలా పని ఎక్కువ అయింది నిన్నైతే కనుక, అసలు టైమే లేదు నిన్న. ఈ పిండి వంటలతోనే సరిపోయింది మొత్తము. అన్నీ ఇలాగే వేసుకొని కాల్చేసుకున్నా, మొత్తం అయిపోయినాయి. ఇంకాడికి నిదానంగా అన్నీ కాల్చుకొని ఇంకా ఇలాగే పక్కన పెట్టేసుకున్నా. చల్లారిన తర్వాత డబ్బాలకు ఎత్తి పెట్టచ్చులే అనేసి వాయకు ఐదే వేసిన, మళ్ళీ ఎక్కువ వేసే కనుక ఎటైతాయో ఏమోలే అని చెప్పేసి. చూడండి చాలా బాగా వచ్చినాయి. ఇప్పుడు దొడ్డు కార్యాలు చేసుకుందామని చెప్పేసి కొంచెమంతా ఒక పెద్ద కప్పు నిండా శనగపిండి తీసుకున్నా. దాంట్లోనే కొంచెమంతా బియ్యం పిండి కూడా వేసేసుకున్నాము. వేసేసుకొని తర్వాత ఇంకా దీంట్లో సగం శనగపిండి సగం బియ్యం పిండి రెండు సగం సగం చేసి తీసుకున్నామండి. తీసుకొని దీంట్లోనే ఇంకా కొంచెం అంత ఉప్పు తీసుకొని ఉప్పు, సోలాపొడి, కారము, కారపొడి వేసేసుకున్నాము. కొద్దిగా పసుపు అన్నీ వేసేసుకొని ఇంకా బాగా ముద్దలాగా కలుపుకోవాలి కార్యాలకు. కొద్దిగా జీలకర్ర కూడా నలుపుకొని వేసేసుకున్నాము. నలుపుకొని వేసేసుకొని ఇంకా బాగా పిండి అంతా కలుపుకొని ఇలా చుట్టలు చుట్టలుగా పెట్టేసుకొని ఆవిధంగా ఒత్తేసుకోవడమే. దీంతో దొడ్డు కార్యాలు ఇవి కూడా బాగానే ఉంటాయండి పిల్లోళ్ళు తినేదానికందు. ఇలా బాగా చుట్టలు చుట్టలు వచ్చినాయి, చాలా బాగా వచ్చినాయి ఈ కార్యాలు కూడా.
అందరికీ మరొక్కసారి మకర సంక్రాంతి శుభాకాంక్షలు అండి. మా వీడియో చూసిన తర్వాత మా పిండి వంటలు అనేటివి ఎలా ఉన్నాయో కామెంట్ పెట్టేసేయండి. ఫస్ట్ ఒక పక్క కాలిన తర్వాత ఇంకా రెండో పక్క కూడా టర్ను తిప్పుకొని కాల్చేసుకోవాలి మొత్తము. చూడండి, చాలా బాగా వచ్చినాయి ఇవి కారాలు అనేటివి. పెద్ద చుట్టలు చుట్టలు వచ్చినాయి. ఎంత బాగుండాయో చూడండి. టేస్ట్ కూడా బాగుంటాయి. ఇలా చేసుకుంటే కనుక పిల్లోళ్ళు ఇలా చేస్తే చాలా ఇష్టంగా తింటారు. అన్నీ ఇలాగే కాల్చేసుకోవాలి మొత్తము. ఇలా మనం ఒత్తుకునేటప్పుడు మంట కొంచెము తగ్గించుకోవాలి. అది మళ్ళీ ఆయిల్ పొంగకుండా అలా ఉండేదానికోసం మళ్ళీ పెంచుకోవచ్చు. ఒత్తేసుకున్నాక బాగా వచ్చినాయి మా కారాలు అనేటివి. మా పిండి వంటలు అన్నీ బాగా వచ్చినాయండి. అందరికీ బాయ్.